Patrikeya టీవీకి స్వాగతం. ఈరోజు మీకు ఒక రూఫ్ గార్డెన్ చూపించబోతున్నాను. రూఫ్ గార్డెన్ అంటే అలాంటి ఇలాంటి రూఫ్ గార్డెన్ కాదు, మైండ్ బ్లో అయ్యే రూఫ్ గార్డెన్. మీకు నేను ఇప్పుడు రూఫ్ గార్డెన్ అనగానే మీ మైండ్లో రకరకాల విజువల్స్ మెదడు మెదిలి ఉండొచ్చు. పైగా మైండ్ బ్లోయింగ్ రూఫ్ గార్డెన్ అంటే ఎంత అందంగా ఉంటుందో, ఎంత బాగుంటుందో అనే ఒక ఆలోచన కూడా వచ్చి ఉండొచ్చు. కానీ మీరు ఊహించిన దానికంటే భిన్నంగా ఉంటుంది ఈ రూఫ్ గార్డెన్. ఎందుకంటే ఇది ఇంతవరకు చాలామంది చూసి చూసి ఉండని రూఫ్ గార్డెన్. ఫస్ట్ టైం ఈ రూఫ్ గార్డెన్ నేను చూసినప్పుడు నేనే ఆశ్చర్యపోయాను. ఇంత అరే ఇంత వెరైటీ రూఫ్ గార్డెన్ ఏంటి అనుకున్నాను. వెంటనే ఆ రూఫ్ గార్డెన్ చూసిన వెంటనే దాని ముందు నేను షూట్ చేసి అందరికీ చూపించాలని చెప్పేసి ఆలోచన వచ్చింది. ఆ రూఫ్ గార్డెన్ నేను షూట్ చేశాను, అది మీకు చూపిస్తాను. ఈ రోజుల్లో చాలామంది వాళ్ళ ఇళ్ల మీద రూఫ్ గార్డెన్స్ పెంచుకోవడం అనేది మామూలుగా జరుగుతూ వస్తుంది. అటువంటి రూఫ్ గార్డెను నేను చూశాను. కాకపోతే అది వాళ్ళు ఒక ఇంటి మీద పెరిగింది. అది అది ఆ ఓనర్స్ పెంచింది కాదు, దాని అంతటా అదే పెరిగింది. అసలు మైండ్ బ్లో అయిపోయే రూఫ్ గార్డెన్ అది. అది మీకు కాసేపట్లో చూపిస్తాను. ఈలోపు మీ ఊహలు ఎలా ఉన్నాయో ఒకసారి ఈ తెర మీద కనిపిస్తున్న, స్క్రీన్ మీద కనిపిస్తున్న రూఫ్ గార్డెన్ చూసి మీ ఊహ కలిపి ఎలా ఉంటుందో ఊహించండి. ఇంతలో నేను ఈలోపు నేను మీకు అసలు రూఫ్ గార్డెన్ ఓపెన్ చేస్తాను. చూశారంటే మాత్రం మైండ్ బ్లో అయిపోతుంది. రెడీనా మీరు చూస్తానికి? ఆ స్పెషల్ రూఫ్ గార్డెన్ చూడడానికి వన్ టూ కాసేపట్లో మీ కళ్ళ ముందుకు రాబోతుంది రూఫ్ గార్డెను. అదిరిపోయే రూఫ్ గార్డెన్ అది. త్రీ అనేస్తున్నాను, త్రీ అనబోతున్నాను, త్రీ. ఇప్పుడు చూడండి వస్తుంది రూఫ్ గార్డెను. ఇది ఒక రోడ్డు పక్కన ఒక ఇల్లు, ఆ ఇంటి ముందు రేకుల షెడ్డు. అదిగో ఆ రేకుల షెడ్డు మీదన్న రూఫ్ గార్డెన్. ఒక టమాటా మొక్క మొలిసింది, ఒక బొప్పాయి మొక్క మొలిసింది. ఇది అడిగాను, ఈ రేకుల షెడ్డు మీరేమన్నా వేశారా, విత్తనాలు చల్లారంటే మేము చల్లినట్టు మాకైతే గుర్తులేదండి, కానీ అవి మొలిసాయి అని చెప్పారు వాళ్ళు. చూడండి, టమాటా ఒక కిలో టమాటాలు కాసేసింది ఆల్రెడీ. మరి ఆ బొప్పాయి మరి పెరిగే అవకాశం అయితే కనపట్టలేదు, ఇంకా పెద్ద కాయలు కాస్తుంది అని ఊహించడానికి వీల్లేదు. కానీ చాలా వెరైటీగా ఉంది. కాకపోతే ఈ మొక్క ఇవి తర్వాత పెరగచ్చు, పెరగవు. కానీ ఒక లైఫ్ లెసన్ ఏం చెప్తున్నాయంటే అవి ఎట్లాంటి పరిస్థితుల్లో అయినా సరే సమస్యలు ఎదుర్కొని నిలబడాలి అనే సందే సందేశాన్ని ఆ మొక్క మొక్కలు ఇస్తున్నాయి. ఇది నిజంగా చాలా గొప్ప విషయమే.